అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తర్వాత రోహిన్ రెడ్డి, రోహిన్ రెడ్డితో పాటు ఫహీం ఖురేషి, వీళ్ళతో పాటు ఇంకా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినట్టు ఇంకాస్త మంది వ్యక్తులు, వీళ్ళందరూ ఒక మంత్రిని ఇరికియబోయి వీళ్ళే ఇరుక్కున్నారు.
శ్రీనివాసరెడ్డి రెడ్డి ముఖ్య నేతలు. రైట్. వాళ్ళు ఇరుక్కున్నారు. అవును.
ఉల్టా వీళ్ళే ఇరుక్కునేటటువంటి కార్యక్రమం చేశారు.
కరెక్ట్.
అసలు ఏం జరిగిందనేది మనం డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, ఒక 2-3 రోజుల ముందు ఒక కాంగ్రెస్ మంత్రి ఇంటికి అర్ధరాత్రి 11:30 12 గంటల ఇంటికి పోలీసులు పోయిరు.
అవును.
పోలీసులు పోయి మీ దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన బయటికి రమ్మని చెప్పండి, మేము అరెస్ట్ చేసి తీసుకుపోతాం. ఒక మంత్రి సంతకం పెట్టించిండు, మాకు కంప్లైంట్ కాపీ రాసి ఇచ్చిండు, ఆ కంప్లైంట్ కాపీ ఎఫ్ఐఆర్ లెక్క తీసుకున్నాం.
అవును.
ఒక మంత్రి చెప్తేనే మీ ఇంటికి వచ్చినామని చెప్పి ఒక మంత్రి ఇంటికి ఒక మంత్రి చెప్తే పోలీసులు పోయిర్రు.
Task force.
Task force పోలీసులు పోయి ఆ వ్యక్తిని తీసుకురావడానికి ఆడికి పోతే ఆ వ్యక్తిని ఆ మంత్రి ఇంట్లో దాచిపెట్టింది.
అవును.
ఇంట్లో దాచిపెట్టి మా ఇంటికాడ లేడు, మీరు బయటికి పోర్రు, ఎందుకు వచ్చిర్రు, ఈ అర్ధరాత్రి మా ఇంట్లో మీకేం పని, ఒక కాంగ్రెస్ మంత్రి ఇంట్లోకి వస్తారా మీరు, మేమన్నా బీఆర్ఎస్ పరిపాలనలో ఉన్నామా లేకపోతే బీజేపీ పరిపాలనలో ఉన్నామా, ఇది కాంగ్రెస్ పాలన, నేనే మంత్రిని నా ఇంటికే వచ్చి నన్నే బెదిరిస్తారా అని చెప్పి కాంగ్రెస్ మంత్రి వాళ్ళ కూతురు కూడా పంచాయతీ పెట్టుకునేది పోలీసులతోటి.
అవును. అవును. అవును.
ఇవన్నీ కూడా మీరు చూసిర్రు. ఆ కాంగ్రెస్ మంత్రి ఎవరో కాదు, కొండా సురేఖ. కొండా సురేఖ వాళ్ళ బిడ్డ కొండా సుష్మిత పెద్ద ఎత్తున పంచాయతీ పెట్టింది పోలీసులతోటి.
అవును.
పోలీసులతోటి వాగ్వాదానికి దిగింది. ఆమె చెప్పిన మాటలేంది, కావాలనే మా అమ్మ మంత్రి పదవిని తీసేయడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నాడు, రేవంత్ రెడ్డితో పాటు వేం నరేందర్ రెడ్డి ప్రయత్నాలు ఉన్నాయి, పొంగులేటి చేయబట్టే ఇదంతా అవుతుందని చెప్పి కొండా సురేఖ వాళ్ళ బిడ్డ చెప్పినటువంటి మాట.
అవునవును.
అసలు కథ ఏంది మరి, పొంగులేటి చేయబట్టే ఎందుకు అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి 71 కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇప్పుడు ఇంపార్టెంట్.
ఏడా మేడారం దగ్గర. అది చెప్తే ఆయనకేం సంబంధము?
మేడారం దగ్గర ఆయన కాంట్రాక్ట్ కావాలి.
ఆయన వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్.
అవును,
ఈమె ఎవరు? వరంగల్కి సంబంధించిన రూరల్ పార్టీ అంటే రూలింగ్ పార్టీ యొక్క ఎమ్మెల్యే.
ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి ఈమె కూడా మంత్రి, ఫారెస్ట్ మినిస్టరు, అట్లనే దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి మంత్రి.
ఎమ్మెల్యే. అవును, ఎమ్మెల్యే మంత్రి. అవును, ఎండోమెంట్.
రెండు మంత్రి పదవులు కొండా సురేఖ దగ్గర ఉన్నాయి. మీకు ఇంకో విషయం చెప్పాలని నేను చాలా క్లియర్గా చెప్తా, ఈ రెండు శాఖలలో అవినీతి చాలా తక్కువ జరుగుతుంది.
అవును.
మ్యాక్సిమం 5 to 10%, నాకు కూడా అది దానికంటే ఇంకా తక్కువే, 5% ఎక్కువ. ఇంకా ఈ దేవాదాయ శాఖను తర్వాత ఫారెస్ట్కి సంబంధించిన ఈ డిపార్ట్మెంట్స్ ఏదైతే ఉంటాయో దీంట్లో చాలా తక్కువ అవినీతి జరుగుతుంది.
అవును. దాంట్లో ఏం
ఫారెస్ట్లో ఏముంటుంది అవినీతి జరగడానికి, దేవాదాయ శాఖలో ఏముంటుంది అవినీతి, మొత్తం లెక్క పత్రం అన్నీ రాస్తారు.
అవును.
గవర్నమెంట్కి ఎంత పోవాలి, ఏం కథ, దాంట్లో టెంపుల్ డెవలప్మెంట్కి ఎంత పోవాలి, గవర్నమెంట్కి ఎంత ఇవ్వాలి అనేది మొత్తం డేటా అంటుంటుంది.
ఏది ఎప్పటికప్పుడు పోతూనే అవును.
దాంట్లోకి వెళ్ళి కొండా సురేఖ దేవునికి ఇచ్చేటటువంటి ఉండిలకి వెళ్ళి ఏం డబ్బులు తీసుకోదాం, అవినీతి ఎక్కడ కూడా జరగదు.
తీసుకోరా.
అయినా సరే కొండా సురేఖకు సంబంధించినటువంటి ఏదైతే శాఖ ఉందో ఆ శాఖలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి వేలు పెట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మేడారంకి సంబంధించినటువంటి 71 కోట్ల కాంట్రాక్ట్ విషయంలో వాళ్ళ మనుషులకు ఇప్పియడానికి రకరకాల ప్రయత్నాలు చేసిండు.
కొండా సురేఖ ఏం చేసింది, నా శాఖలో నీ పెత్తనమేంది, నా శాఖలో నీ కథ ఏంది, నాది నేను చూసుకుంటా, నీది నువ్వు చూసుకో, శాఖలు నాకు అవసరం లేదని చెప్పి కొండా సురేఖ చెప్పింది.
అవును.
చెప్తే పొంగులేటి సీనన్నకు నచ్చలే. నేను ఇన్ఛార్జ్ మంత్రిని, నువ్వు నాకే మరలబడతావా, నన్నే అంటావా, నువ్వు బీసీ నేను ఓసీ, నేను చెప్పినట్టు వింటారు, ఖమ్మంలో 10 మంది ఎమ్మెల్యేలని గెలిపించుకున్నా, రేవంత్ రెడ్డి నేను చెప్పినట్టు వింటాడు, నువ్వేంది అని చెప్పి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మెల్లగా రేవంత్ రెడ్డి చెప్పినట్టు ఉన్నాడు.
ఎవడైనా. అవును, ప్రభుత్వం రావడం.
అన్న మనకి ఇబ్బంది అయితే కొండా సురేఖతో చెప్తే తింటలేదు, కాంట్రాక్ట్ పనులు మనయే అని చెప్పుడుతోటి రేవంత్ అన్నయ్య నీకు తెలుసు కదా, పుసుక్కున పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి దగ్గర 30 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్.
అవును, అందరికి తెలుసు.
30 మంది ఎమ్మెల్యేలు పొంగులేటి ఫోన్ చేసి చలో ఉస్కో అనుడితోటే ఉస్కో అనేటట్టు కార్లు వేసుకొని పోనీకి బట్టలు చదువుకోనికి రెడీగా ఉంటారు 30 మంది ఎమ్మెల్యేలు.
రెడీ ఉన్నారు వాళ్ళు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేతిలో ఉంటారు, బట్టన్నతో సహా తుమ్మలతో సహా. ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేతిలో, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేతిలో. ఓవరాల్గా 30 మంది ఎమ్మెల్యేలు ఆయన చేతిలోనే ఉంటారు కదా.
అవును,
ఇంకా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినట్టు ఇంకాస్త మంది ఎమ్మెల్యేలు కూడా ఆయన చేతిలోనే. ఓవరాల్గా ఒక 30 మంది సీనన్న చేతులు ఉంటారు, ఇట్లా గుప్పెట్లు ఉంటారు, ఆయన ఎట్లా చెప్తే అట్లా వినేటటువంటి వ్యక్తులు ఉన్నారు. రేవంత్ అన్న బాధ ఏంది, పొంగులేటి చెప్పినట్టు వినకపోతే నా ముఖ్యమంత్రి కుర్చీల కింద ఏమన్నా నీళ్లు పట్టుకోతాడేమో, ఆయన నన్ను ఇబ్బంది పెడతాడేమో అని చెప్పి పాపం మన రేవంత్ అన్న కూడా సీనన్న ఎట్లా చెప్తే అట్లా వింటున్నాడు ఈ మధ్యకాలంలో.
నీళ్ళు వస్తాయేమో. అవును
కాబట్టి పొంగులేటి సీనన్న పోయి చెప్పిండేమో సూర్యకతో ఇబ్బంది అవుతుంది, ఎట్లనో ఒకటి చేయాలి రేవంత్ అన్న అనుడితోటే కాంట్రాక్ట్ నీకు ఇస్తుంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పి రేవంత్ అన్న చెప్పినట్టున్నాడు. చెప్పుడుతోటే కథం కొండా సురేఖ పైన యాక్షను, కొండా సురేఖ పైన యాక్షన్తో పాటు కొండా సురేఖ ఓఎస్డి కొండా సురేఖ తెలియకుండా తీసేసిరట అన్న.
అవును,
కొండా సురేఖ ఓఎస్డిని సుమంత్ని కొండా సురేఖ తెలియకుండా తీసేసారు. ఎట్లా తీసేస్తారు, మంత్రికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
ఖచ్చితంగా ఆమెకి
తర్వాత కొండా సురేఖ వాళ్ళ ఇంటికి అర్ధరాత్రి 11:30కు పోలీసులు పోతారు. పోయి మీ ఇంట్లో సుమంత్ అనే వ్యక్తి ఉన్నాడు బయటికి రారు. ఎంత ధైర్యమో ఒక కాంగ్రెస్ పార్టీ మంత్రి ఇంటికి పోయి.
అసలు ఇదంతా ఎక్కడి నుంచి మొదలైంది? రోహిన్
రోహిన్ రెడ్డి
రెడ్డి ఒక ఆయనని గన్ను పాయింట్ బ్లాంక్లో పెట్టి బెదిరించిండు. ఆ బెదిరించింది సుమన్ తోటి ఉన్న వాళ్ళు రోహిన్ రెడ్డి. రోహిన్ రెడ్డి పిస్టోల్ తోటి బెదిరించిండని కొండ సుస్మిత చాలా తీవ్రమైన పరుష పదాలతో వ్యాఖ్యలు చేయడం జరిగింది.
ఎస్,
రెండోది, రేవంత్ రెడ్డి తమ్ముడు అన్న వాళ్ళేమన్నా ముఖ్యమంత్రులా లేకపోతే ప్రధానమంత్రులా అనధికారికంగా వందల మంది సెక్యూరిటీని పెట్టుకోవడం, మా అమ్మని కూడా ఎట్లా పడితే అట్లా 4-5 సార్లు తిట్టిండు.
వాళ్ళు భూములు కబ్జాలు పెడుతున్నారని కూడా చెప్పింది.
మా అమ్మ ఇంటికి వచ్చి బాధపడ్డది. ఏం తెస్తావు ఏం తెస్తావు ఏం తెస్తావు, అసలు ఎప్పుడొచ్చినా పేపర్ పేపర్ తెస్తావు అని అంటే గెలిచిందే పనులు చేయించడానికి కదా అని మా అమ్మని చాలాసార్లు ఏడిచి పార్టీ పెద్దలకు కూడా చెప్పుకోవడం జరిగింది.
ఏడ్చింది, నేను ఢిల్లీకి పోయినా అన్నది.
ఈ విధంగా మా అమ్మని చాలా హరాస్మెంట్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అనేది ఎలిగేషన్. అసలు ఈ ఎలిగేషన్ అంతా మూలానికి గల కారణం ఏంది? సిమెంట్ వాళ్ళని, ఎవరిని డక్కన్ సిమెంట్ వాళ్ళని బెదిరించారు. దాని మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసిండు.
ఎస్, అవును.
ఎవలకు? పోలీసు వాళ్ళకు. ఏ పోలీసు వాళ్ళకి చేసిండు? ఎక్కడ ఫిర్యాదు? ఎక్కడ ఎఫ్ఐఆర్ అయింది?
ఇదంతా కొంత డెప్త్గా మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆల్రెడీ 3,62,000 మంది సైన్యం ఉన్నాం మనం. 5 లక్షల మంది సైన్యం అయితే ఇంకా మన బలం పెరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మేము TRTV official channel ఉంది కదా, దాంట్లో మీకు క్రైమ్కి సంబంధించినటువంటి వార్తలన్నీ కూడా మా సద్దామన్న అందిస్తాడు. సద్దామన్న అప్డేట్ ఇస్తూ ఉంటాడు TRTV official ఛానల్లో. ఇంకొన్ని వీడియోలు పాలిటిక్స్కి సంబంధించిన వ్యవహారంలో కూడా మేము అఫీషియల్ ఛానల్లోనే చేసేటటువంటి కార్యక్రమం చేస్తాం.
అవును,
ఈ ఛానల్ పైన రకరకాల కుట్రలు చేస్తున్నారు కాబట్టి ఆల్టర్నేట్ ఒక ఛానల్ మేము పెట్టినాము.
ఉండాలి.
రైట్గా టాపిక్లోకి వెళ్తే ఈ ఎవరైతే ఎవరు రోహిన్ రెడ్డి ఉన్నాడో, రోహిన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి సుమంత్కు ఫోన్ చేసిండట. సుమంత్ అనే వ్యక్తి ఎవరు? కొండా సురేఖ వల్ల ఓఎస్డి.
అవును
ఈ సుమంత్ అనే వ్యక్తి ఫోన్ చేసి నువ్వు రా సుమంత్ నా ఆఫీస్ కన్నుడితోటే ఎందుకన్నా అని సుమంత్ అడిగితే, ఈ డెక్కన్ సిమెంట్ వాళ్ళు వచ్చారు, వాళ్ళతో మాట్లాడిన వాళ్ళ గురించి నాకేం తెలియదు అని చెప్పి రోహిన్ రెడ్డి చెప్పిండట.
అవును
అప్పుడు ఈ సుమంత్ ఏం చేసిండు, రోహిన్ రెడ్డి వాళ్ళ ఆఫీస్ కాడికి పోయిండు. పోడుతోటే అన్న చెప్పన్నా అని సుమంత్ చెప్పుడుతోటే రోహిన్ రెడ్డి ఈ డెక్కన్ సిమెంట్ గురించి చెప్పు అంటే గిట్టి సుమంత్ చెప్పిండట.
అవును.
చెప్పినాక ఆఫీస్కి పోయిర్రట. పోడుతోటే సుమంత్ అక్కడికి వెళ్ళి వెళ్ళిపోయిండు అంటుంది కొండా సురేఖ వాళ్ళ బిడ్డ. మాట్లాడి వచ్చేసిండు, సుమంత్కి సంబంధం లేదని చెప్తున్నది. అయితే మరి డెక్కన్ సిమెంట్ వాళ్ళ పాయింట్ బ్లాంక్ మీద గన్ను పెట్టి పైసలు అడిగిర్రు అని చెప్పి ఇప్పుడు వినబడుతున్నటువంటి చర్చ. పాయింట్ బ్లాంక్ పైన గన్ను పెట్టింది రోహిన్ రెడ్డా లేకపోతే సుమంత?
సుమంత గన్ ఎక్కడిది?
సుమంత్కు గన్ను ఇచ్చింది ఎవరు?
గన్ ఎక్కడిది?
అసలు గన్ను ఎడికెళ్ళి ఇచ్చారు, గన్ను ఎవరు ఇచ్చారు? సుమంత్.
మరి కొండ సురేఖ వాళ్ళ బిడ్డనేమో ఈ గన్ను ముఖ్యమంత్రి పంపించిండని అంటుంది.
ఇప్పుడు సుమంత్ అనేటటువంటి వ్యక్తి గవర్నమెంట్ ఓఎస్డి కాదు, ఆయన ప్రైవేట్ ఓఎస్డి, ఆయన ఏం ప్రభుత్వ అధికారి కాదు.
అవును అవును కాదు.
పోనీ గన్ను ఉన్నదంటే ఆయనకి ఏమన్నా ఇబ్బంది ఉంటే రక్షణ కోసం గన్ను ఇస్తారు గవర్నమెంట్ ఒకవేళ అప్రూవల్ చేస్తే, లేకపోతే ఎక్స్ ఆర్మీ అయినా లేకపోతే ఎక్స్ పోలీస్ ఆఫీసర్ అయినా వాళ్ళకి ఏమైనా థ్రెట్ ఉంటే వాళ్ళకి గన్ను ఇస్తారు.
అవును,
మరి ఈయన ఏ ఆఫీసర్ అయినా గన్ను ఇచ్చారు ఈయనకు? తర్వాత రోహిన్ రెడ్డి గారికి గన్ను ఎట్లొచ్చింది? అసలు గన్ను ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు? రోహిన్ రెడ్డి పెట్టిండా, సుమంత్ పెట్టిండా రివాల్వర్ డెక్కన్ సిమెంట్ వాళ్ళ పైన? అసలు గన్ను ఏది, మీ కథ ఏది? తర్వాత సుమంత్ అనేటువంటి అరెస్ట్ చేయడానికి పోలీసులు పోయిర్రు. మరి సుమంత్ అరెస్ట్ అయిందా? సుమంత్ ఎంక్వైరీ చేసిర్రా?
చేయలే.
సుమంత్ పైన కేసు పెట్టిర్రా? దీంట్లో ఇంకో కీలకమైన చర్చ ఏంది తెలుసా? కొండా సురేఖ ఐజీకి ఫోన్ చేసిందట, ఇంటెలిజెన్స్ ఐజీకి ఫోన్ చేసి అసలు సుమంత్ కాడికి మీరు ఎందుకు వచ్చారు, ఏం కథ అంటే, మేడం ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ మాకు ఎఫ్ఐఆర్ కాపీ అంటే మాకు కంప్లైంట్ ఇచ్చిండు, కంప్లైంట్ కాపీ ఇచ్చిండు, దాని మీద ఆయన సంతకమే ఉంది.
లిఖితపూర్వకంగా ఇన్ రిటర్న్లో కంప్లైంట్ ఇచ్చిండు. ఆ కంప్లైంట్ మీద
ఆ కంప్లైంట్ కాపీ తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినాం. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి సుమంత్ని ఇప్పుడు అరెస్ట్ చేయడానికి వచ్చినామని చెప్పి పోలీసులు చెప్పిరట. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేసు ఆయనే వేయించినప్పుడు, ఆయనే ఈ కేసు పూర్తి స్థాయిలో మానిటర్ చేస్తున్నప్పుడు మరి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీ ఏదండి?
ఇప్పటికీ లేదు.
ఇప్పటికీ లేదు కదా మీ ఎఫ్ఐఆర్ కాపీ ఏది?
అసలు అరెస్ట్ ఎందుకు చేస్తే, what basis on your going to arrest? ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
దేనికి?
బేస్ ఏంది? కంప్లైంట్ రిజిస్టర్ కావాలి నా మీద అయినా కంప్లైంట్ ఏది, నా మీద కేసు ఏది అని చెప్పి సుమన్ అడిగిండు అనుకో, ఏది ఒక రాష్ట్ర మంత్రిని ఒక కొండ సురేఖ గారిని ఇరికియడానికి వేము నరేందర్ రెడ్డి ఆఫీస్లో మొదలైన కుట్ర మళ్ళీ వేము నరేందర్ రెడ్డి మెడకే చుట్టుకుంది.
ఏది మరి? మీకు విషయం తెలియదు, కొండా సురేఖ వాళ్ళ ఇంటికి రాత్రి పోలీసులను పంపింది కూడా వేం నరేందర్ రెడ్డి అనేట. ఇదో పెద్ద చర్చ నడుస్తుంది.
అది అసలు
నేనేమంటున్నా, అసలు ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి వేం నరేందర్ రెడ్డా, రేవంత్ రెడ్డా, రోహిన్ రెడ్డా?
రోహిన్ రెడ్డి అసలు ఎవరు?
పోనీ అసలు ఎవరు ముఖ్యమంత్రి తెలంగాణకు అంటున్నా నేను. ఈ తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అర్థమైతలేదు, వేం నరేందర్ రెడ్డి ముఖ్యమంత్రి అర్థమైతలేదు.
రోహిన్ రెడ్డి ముఖ్యమంత్రి అర్థమవుతలేదు, ఎవడు ముఖ్యమంత్రి అర్థమవుతలేదు.
ఎందుకంటే ఈ మాట వేం నరేందర్ రెడ్డి హోమ్ మినిస్టర్ ఆయనే, వేం నరేందర్ రెడ్డి మున్సిపల్ శాఖ మంత్రి ఆయనే, వేం నరేందర్ రెడ్డి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయనే, వేం నరేందర్ రెడ్డి షాడో సీఎం ఆయనే, వేం నరేందర్ రెడ్డి గల పోస్టింగ్ ఇవ్వాలంటే రేవంత్ అన్న సంతకం పెట్టుడే, వేం నరేందర్ రెడ్డి పలాని వ్యక్తికి మనం ఒక పదవి ఇవ్వాలంటే రేవంత్ అన్న సంతకం పెట్టుడే.
అవును,
మరి సపరేట్గా వేం నరేందర్ రెడ్డి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే అయిపోతుంది కదా,
వేం నరేందర్ రెడ్డి ఇంట్లో డోషియర్ తయారవుతుంది. ఆ డోషియర్ మీద ముఖ్యమంత్రి ఫార్మల్గా సంతకాలు పెడతాడు, స్టాంపులు కూడా మనోడే కొట్టుకుంటాడు.
సంతకం పెడతాడు. అరే ఇప్పుడు సీట్లు ఉంటాయి, ఏది కాలేజీలో సీట్లు ఉంటాయి కదా, ఆ కాలేజ్ సీటు కొన్ని గవర్నమెంట్కు కేటాయించేటటువంటి సీట్లు ఉంటాయి, మేనేజ్మెంట్ కోటా సీట్లు ఉంటాయి.
అవును,
మేనేజ్మెంట్ కోటా సీట్లు వేం నరేందర్ రెడ్డికి ఒక కాలేజీలోకి వెళ్ళి 5-5 సీట్లు పోవాలంట, ఆయన ఎవ్వరు చెప్తా వాళ్ళకు. ఇదే కదా రాచకం.
అంతే మరి. వేం నరేందర్ రెడ్డి ఒక అన్నిటికంటే ముఖ్యంగా ఇలా రాష్ట్రంలో ఎవరైతే హోమ్ మినిస్టర్ లేడు కదా, ఫహీం ఖురేషి చెప్పినోనికే పోస్టింగ్.
మళ్ళీ ఎవరైనా ట్రాన్స్ఫర్లు కావాలంటే
ఫహీం ఖురేషి ఎవరితో మాట్లాడితే ఆనికే కథ.
ఇప్పుడు ఇవన్నీ మేము మాట్లాడితే
ఇదంతా కూడా మళ్ళా క్లియర్గా నిన్న కేటీఆర్ ఒక వార్నింగ్ ఇచ్చిండు, మీరు ఎక్కడెక్కడికి ఎందుకు పోతారు, రాజేంద్ర నగర్ ఎందుకు పోతారు, ఏడుకోతారు అని చెప్పి ఒక పరుషంగా అన్నాడు. ఫహీం గాడు ఏం చేస్తున్నా మాకు తెలుసు అని అన్నాడు. అంటే మీరు ఒకటి గమనించండి, ఫహీం అనేటోడు గవర్నమెంట్లో ఏదో ఒక చిన్న దానికి ఉన్నాడు. దేనికి రోహిన్ రెడ్డి డీసీసీ అధ్యక్షుడు, ఆయనకి ఎట్లానే ప్రభుత్వ పోస్ట్ లేదు. మళ్ళా ఫహీం ఖురేషి ఏమో మైనార్టీకి చైర్మన్.
ఆయన చైర్పర్సన్
అసలు ఆయన బలమైంది, ఆయన కథ ఏంది, అలా మొత్తం కూడా ఆయన ఇంట్లో కూర్చుండి అక్కడి నుంచే రాష్ట్రంలో ఉన్న హోమ్ మినిస్ట్రీ నడుస్తున్నది.
మొత్తం వీళ్ళే. ఇక నేనేమంటున్నా, కొండా సురేఖను ఇరికియబోయి వీళ్ళే ఇరుక్కున్నారు.
మరి
మీకు ఇంకో విషయం తెలుసా, వేం నరేందర్ రెడ్డి వెనకాల రేవంత్ రెడ్డి ఉంటాడు. రేవంత్ రెడ్డి తెలియకుండా ఏం జరగదు, అన్ని రేవంత్ రెడ్డి తెలిసే జరుగుతాయి.
శివుని యాక్ట్
కొండా సురేఖ ఇంటికి పోయింది పోలీసులు, కారణం వేం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి. దీంట్లో కొండా సురేఖని మంత్రి పదవి తప్పియడానికి రేవంత్ అన్న రకరకాల ప్రయత్నాలు చేసిండట. కొండా సురేఖ చెప్తింటలేదు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తుంది, ఎన్నిసార్లు చెప్పినా ఆమె ఎట్లనో పోతే అన్ఎడ్యుకేటెడ్, చదువుకోలేదు, చెప్తే ఇంటలేదు, ఇట్లా రకరకాలుగా.
అవును, మా అన్ఎడ్యుకేటెడ్
అంటే ఒక బీసీ బిడ్డకు మంత్రి పదవి ఉంటే ఎన్ని కుట్రలో చూడుర్రి.
ఓర్వలేరు.
ఒక బీసీ బిడ్డ ఎదుగుతుంటే, ఒక బీసీ బిడ్డ పనులు, ఇప్పుడు కొండా సురేఖ ఫైళ్ళు పట్టుకొని వస్తుంది అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నట.
మరి గెలిపించింది ఎందుకు మరి?
మరి ఎందుకు సార్, మరి ఒక ఎమ్మెల్యేని గెలిపించుకున్నది ఎందుకు, ఆమెను మంత్రి చేసింది ఎందుకు? ఫైళ్ళ మీద సంతకాలు పెట్టడానికి కాకపోతే మరి నువ్వు దేనికి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని
అవును, ఆమె ఇప్పుడు ఆమె ఫైల్ లేకపోతే ఆమె ఎందుకు? ఆమె తెచ్చిన ఫైల్ మీద డబ్బులు అడ్జస్ట్ చేసి సంతకాలు పెట్టకపోతే నువ్వెందుకు?
నువ్వు సంతకాలు పెట్టకపోతే నువ్వెందుకు?
మీరు ఇద్దరు ఎందుకు అసలు? ఆమె బాధ్యత
ఇక ఇట్లా ఇట్లా మాట్లాడితే, ఇవన్నీ ప్రశ్నిస్తే ఉల్టా తిరుపతి మాట్లాడేది కరెక్ట్ కాదు, సదామన్న మాట్లాడేది కరెక్ట్, గిట్టే మాట్లాడతాం.
కరెక్ట్ కాదు.
బీఆర్ఎస్ ఉన్నప్పుడు తోడక తీసినాం, బీఆర్ఎస్ ఉన్నప్పుడు చీరినాం, ఒక్కొక్కడు అవినీతిని ఒక్కొక్కడు బండారాన్ని మొత్తం బట్టబయలు చేసినాం బీఆర్ఎస్ ఉన్నప్పుడు.
మరి కరీంనగర్ వాళ్ళకు బీఆర్ఎస్కి తిరుపతికి సద్దాంకి ఏమైనా గొడవ ఉందా కేటీఆర్ తోటి? కేవలం వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రజలకు పాలిస్తలేరు, ప్రతిపక్షం ఫెయిల్ అయిందనే ఒకటే ఉద్దేశంతో తిరుపతి అయినా నేనైనా రవీంద్రన్ అయినా మల్లన్న అయినా వీళ్ళందరూ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రశ్నించే గొంతులను ప్రశ్నించినాయి. ఇలా కాంగ్రెస్ పార్టీ చేయకపోతే కూడా గదే ప్రశ్నిస్తాం. దాన్ని అంత నెగిటివ్ తీసుకునే అవసరం ఏమున్నది?
అంతే కదా. ఇక కొంతమంది సోగ్గాల్డ్ వ్యక్తులు ఉంటారు అన్నట్టు. మీరు చెప్పేదంతా అబద్ధం. అబద్ధం ఏముంది భయ్? ఎఫ్ఐఆర్ కాపీ ఏది? ఉత్తమ్ కుమార్ రెడ్డి డెక్కన్ సిమెంట్ కంపెనీ గురించి ఆయనే సంతకం పెట్టి పోలీసులకు చెప్పిండట, పోయి ఆ సుమంత్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయమని ఆయన చెప్పిండట.
సరే మనం
మరి సుమంత్ అనేటోని అరెస్ట్ చేసిర్రా? కోర్టులో ప్రొడ్యూస్ చేసిర్రా? ఉత్తమ్ కుమార్ రెడ్డి సంతకం పెట్టి ఇచ్చిన ఎఫ్ఐఆర్ కాపీ ఉందా? పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసినటువంటి కాపీ బయట రిలీజ్ చేసిర్రా? లేకపోతే కొండా సురేఖ మంత్రి పదవి తీసేయడానికి రకరకాల ప్రయత్నాలు చేసిర్రు, అయ్యిందా? కొండా సురేఖ ఇంటికాడ ఏది అవుట్ పోస్ట్కి సంబంధించిన పోలీసు వాళ్ళని తీసేసిర్రు, ఇప్పుడు మళ్ళీ వచ్చిర్రు వాళ్ళు.
అవును,
కొండా సురేఖకి ఇన్ఫ్లుయెన్స్ లేదనుకుంటురా?
Konda Surekha sequel of incident చూడండి. రాత్రి పోలీసు వాళ్ళు వచ్చారు, ఆమె సుమంత్ని తీసుకొని ఆమె కారులో వెళ్ళిపోయింది, పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయలేరు. దాని తర్వాత పోయి ఆమె మీనాక్షి నటరాజన్ని ఇంట్లో కూర్చుండి 2 గంటలన్నర ఆమె పడే బాధలు చెప్పింది. మళ్ళీ కంప్లైంట్ వాపసు, పోలీసులు లేరు. మళ్ళీ అవుట్ పోస్ట్ ఏ విధంగా అయితే రాత్రి 10 గంటలకు తీసిరు, మళ్ళీ పొద్దున 10 గంటలకు పెట్టిరు.
పొద్దుగాల 10 గంటలకు అవుట్ పోస్ట్ పోలీసు వాళ్ళు వచ్చారు. కొండా సురేఖకు సంబంధించినటువంటి ఆ వాహనాలు ఉంటాయి కదా, వాహనాలు కాన్వాయ్ తీసేసిర్రు, security తీసేస్తే Scene cut చేస్తే 24 గంటలలో కొండా సురేఖ అవుట్ పోస్ట్ పోలీసు వాళ్ళు వచ్చారు, ఆమెకు సెక్యూరిటీ వచ్చారు, కాన్వాయ్ అన్ని సెట్ అయిపోయింది.
వ్యక్తిగత సిబ్బంది వచ్చినాయి, మినిస్టర్ కాన్వాయ్ వచ్చింది, everything is there as before it.
ఎట్లా?
నీవు
హైకమాండ్, ఢిల్లీ హైకమాండ్ చెప్పిరట, కొండా సురేఖ జోలికి పోకుర్రి, కొండా సురేఖని కనుక మీరు ఇబ్బంది పెట్టిర్రా బీసీ నినాదం వేరే కాడికి పోతుంది.
మరి ఇప్పటికే రాష్ట్రంలో బీసీ అని బగ్గుమంటుంది
ఇప్పుడు నువ్వు మళ్ళీ బీసీ బిడ్డని మంత్రి పదవికి వెళ్ళి తొలగించినావు అనుకో, కావాలనే బీసీల పైన రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి దాడి అని అంటారు కదా ఇప్పుడు.
100%.
కాబట్టి రేవంత్ రెడ్డి రకరకాల ప్రయత్నాలు చేసిండు అన్న, ఇరికి ఇరుక్కున్నాడు ఆయనతో.
ఇప్పుడు ఇదే కాదు, సేమ్ ఇదే విధంగా కులగణన చేసి ఏదో చేస్తా అని చెప్పి హైకోర్టుకు పోయి సుప్రీంకోర్టుకు పోయి దాంట్లో కూడా లోకల్ బాడీస్లో కూడా బీసీల విషయాన్ని ఇరుక్కున్నారు. అసలు ఇలా కరెక్ట్ గైడెన్స్ లేదు. ఇంత ముందుకున్న ప్రభుత్వంలో ఉన్న కేటీఆర్ని అరెస్ట్ చేస్తాను అన్నాడు కదా, అది చేయలేడు. సీఎండి ప్రభాకర్ రావు ఉండే కదా, అసలు నిన్ను కాదు నేను ముఖ్యమంత్రి అయినాక హోమ్ గార్డ్ వచ్చి నేను గుంజుకత్తి అరెస్ట్ చేస్తాను, వాడిని అరెస్ట్ చేయలేడు. టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో వాడిని అరెస్ట్ చేయలేడు. ఏది నువ్వు చేసింది ఇవాళ ఎందుకు మీకు మద్దతుగా తిరుపతి కానీ సద్దాం కానీ ఇంకొక వాళ్ళు ఉండాలి.
ఇప్పుడు నేను అంతెందుకు ఒక విషయం అడుగుతా, ఎవ్వరేమని అనుకోరు భయ్, నేను అడగాల్సింది అడుగుతా. రేవంత్ రెడ్డి చెప్పిండు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది అవినీతి పరులు ఉన్నారు, అవినీతి అధికారులు ఉన్నారని చెప్పారు కదా.
అవును,
బీఆర్ఎస్ ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ ఆ రోజు ఉన్నప్పుడు 10 సంవత్సరాలు ఏ అధికారులు అయితే కేసీఆర్ కింద పనిచేసిర్రో గదే అధికారులు దాదాపు 80%, 80% అధికారులు రేవంత్ రెడ్డి కింద పనిచేస్తారు.
మెయిన్ పోర్ట్ఫోలియో కూడా వాళ్ళే ఉన్నారు.
మరి ఒక్క అవినీతి అధికారిని కూడా జైల్లో పెట్టలేందుకు? ఒక్క అవినీతి అధికారిని తీసుకుపోయి లోపటేయలేందుకు?
ఇప్పుడు రంగారెడ్డిలా ఉన్న కలెక్టర్ అమయ్ కుమార్ ఉండే కదా, రంగారెడ్డి అనేది ఇవాళ దేశంలోనే అత్యంత జీడిపి ఉన్న అంటే గ్రాస్ లెవెల్ సంబంధించిన ఇన్కంలో రంగారెడ్డి గోల్డెన్ ప్లేట్ అయితే 30,000 ఎకరాల భూమిని కబ్జా పెట్టిన అమయ్ కుమార్ మీద ఈడీ ఫోకస్ చేపించి విచారణ జరిపిస్తున్నది.
ఓ గోల్డెన్ ప్లేటు.
ఇయ్యాలటి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా అమయ్ కుమారు, జయేష్ రంజను, నవీన్ మిట్టలు, స్మితా సబర్వాలు, ఇంకా అక్కడ అంతకుముందుకు ఎవరైతే ఉన్నారో డీజీపీ, ఎవరైతే డీజీపీ ఉన్నాడో ఆ మహేందర్ రెడ్డిని అయితే తెచ్చి నీ నెత్తి మీద పెట్టుకున్నావు.
చాలామంది.
అంతకు ముందుకున్న సోమేష్ కుమార్ ఛాయ్ బిల్లే 15 కోట్లు పెట్టిండు అబ్బా. సోమేష్ కుమార్ తర్వాత వచ్చిన శాంతి కుమారి అసలు ఏంది రాష్ట్రంలో నువ్వు ఎవరిని జరిపినావు? ఇలా జయేష్ రంజన్ అదే ఉన్నాడు, అరవింద్ కుమార్ అప్రూవర్గా మారి నన్ను అరెస్ట్ చేయలేదు.
ఇప్పుడు అంతెందుకు ఇంకా కొంత ఫ్యాక్ట్ మాట్లాడితే మీకు ఇబ్బంది అనిపించవచ్చు. ఇదే వీడియోలో ఎందుకు మాట్లాడుతున్నామంటే కొండా సురేఖ పైన జరిగినటువంటి దాడిని తెలంగాణ సమాజానికి తెలవాలి.
అవును,
కొండా సురేఖ పైన ఎన్ని కుట్రలు చేసిన రేవంత్ రెడ్డి అనేది తెలంగాణ సమాజానికి తెలవాలి కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు ఎమ్మెల్యేలు రెడ్డీస్ ఉన్నారు కదా, కొంతమంది రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళ నియోజకవర్గంలో 5 మండలాలు 4 మండలాలు ఉంటాయి కదా, ఆ మండలాలకు మొత్తం రెడ్డి ఎస్ఐలను, రెడ్డి సిఐలను, రెడ్డి ఏసీపీలను, రెడ్డి డీసీపీలను పెట్టారు.
ఎస్ఐలే
ఎందుకు? మేము చెప్పినట్టు వింటారు వాళ్ళు.
కులపోళ్ళు ఇప్పుడు.
బీసీలు ఉండొద్దు, మళ్ళా బీసీలు ఉన్నారు అనుకో, బీసీలు ఎస్సీలు ఎస్టీలు ఈ అధికారులు చెప్పినట్టు ఎవరు ఈ ఎమ్మెల్యేలు చెప్పినటువంటి మాటలు వీళ్ళు వినరు కదా, వీళ్ళకు జనాలు కావాలి. ఎస్సీ ఎస్టీ బీసీలకు పబ్లిక్ కావాలి. ఎందుకంటే పాపం పేదరిక కుటుంబం నుండి వస్తారు, వాళ్ళకి ఆ సమస్యలు తెలుసు, ప్రజలు ఎంత ఇబ్బంది పడతారో తెలుసు కాబట్టి వాళ్ళు సైలెన్స్ మోడ్లో ఉంటారు, జనాలకు మంచి చేస్తారు. అట్లుండొద్దు, మా క్యాస్ట్ వాళ్ళు మాకుంటే మేము చెప్పినట్టు వింటారు.
అవును, లేకపోతే వినరు.
అందుకు కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ కులపోళ్ళనే పెట్టుకున్నారు.
మెజారిటీ ఎమ్మెల్యేలు కొంతమంది కాదు, ప్రతిపక్ష సభ్యులు ఉన్న కాడ కూడా ఆ ఎమ్మెల్యే లెటర్ ఇస్తేనే పోస్టింగు. ఎవరు ఇప్పుడు దాదాపు ఇక్కడ వేరే పార్టీ ఎమ్మెల్యే ఎవరో ఒకరు ఉన్నారు అనుకో, వివేకానంద గౌడ్ ఉన్నాడు అనుకో, అక్కడ ఓడిపోయిన అభ్యర్థి ఎవరికి లెటర్ ఇస్తే వాడే కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు. కౌశిక్ నువ్వేమైనా చేయబోయి కౌశిక్ రెడ్డి మాట వినద్దు, మాట వినని పోలీస్ ఆఫీసర్లకు మాత్రమే పోస్టింగ్లు.
నేను ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు బేసిక్గా ఒక నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఆయన గెలిచిండు, BRS party MLA, BRS party MLA చెప్పినట్టు అధికారులు వింటలేరు. అక్కడ ఓడిపోయిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉంటాడు కదా, ఆయన చెప్పింది వింటారు అంతే. ఏంది సార్ అంటే, సార్ ప్రెజర్ ఉంది. ఏడుంది ప్రెజర్ అంటే మంత్రి గారి నుండి ప్రెజర్ ఉంది.
ఇంకా ఘోరంగా చెప్పాలంటే సిద్దిపేటలో ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్ నాకు చెప్పిన విషయం ఏంటంటే, కొండా సురేఖ ఫోన్ చేస్తేనే లావడతాం, ఇప్పుడు ఎవరైతే ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నాడో వివేక్ చేస్తేనే లావడతాం, హరీష్ రావు ఫోన్ లావటద్దని కూడా చెప్పారట.
అసలు లావట్టరు పోలీసులు ఫస్ట్ ఫోను. నేను చెప్తున్నా, మీరు రాసి పెట్టుకోర్రి. మీరు అనుకుంటారేమో మళ్ళీ గవర్నమెంట్ ఇదే ఉంటుంది, ఇదే గవర్నమెంట్ ఫైనల్ అనుకుంటారేమో, కానీ అయిపోయింది కాంగ్రెస్ పని.
అంత సినిమా లేదు.
కొన్ని కొన్ని సందర్భాలల్లో మేమే రైతులకు రైతు బంధు చక్కగా పడలేదు, రుణమాఫీ చక్కగా కాలేదు, మహిళలకు 2500 రాలేదు, 6 గ్యారంటీలు చక్కగా లేవు, 420 హామీలు లేవు, లక్షల కోట్ల అవినీతి చేసిర్రు. ఆ లక్షల కోట్ల రూపాయలు ఏది అదేంది అప్పు చేసిర్రు, తెలంగాణ దివాలా తీసింది, ఆగమైపోయింది, చిన్న భిన్నం అయిపోయింది, చెప్పులు ఎత్తుకుపోయేటట్టుర్రు, అపాయింట్మెంట్ ఇత్తలేరు అని చెప్పి రేవంత్ అన్న మాట్లాడతాడు.
జనాలు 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 ఏడుస్తున్నారు ఇలా.
కన్నీళ్ళు పెట్టుకుంటారు జనాలు తెలుసా. బయట సీసీ రోడ్లు దిక్కులేవు, ఊళ్ళే పోళ్ళల్లో బుగ్గలు, పోల మీద బుగ్గలు దిక్కులేవు, సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టుడు దిక్కులేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి.
బిల్లు లేవు, పనులు అయితే చచ్చిపోతారు.
సర్పంచ్ ఎలక్షన్స్, సర్పంచులు లేక సంవత్సరం అవుతుంది. ఇంకా ఎవరు వాళ్ళు ఉంటారు కదా ఊళ్ళే సెక్రటరీలు చూసుకుంటే సెక్రటరీలు అంటున్నారట మంత్రులతో, సార్ మాతోనే అయితలేదు, పైసలు లేవు.
ఇంకొక విషయం ఏంటంటే సెక్రటరీలు ఏ విధంగా బాధపడుతారో అదే విధంగా నేను ఒక లాయర్గా ఫీల్డ్ మీద పోతున్నాను కదా ఎస్ఐ దగ్గరికి, ఒక్క ఎస్ఐ కూడా దొరుకుతలేడు. ఎందుకంటే ఇంత ముందుకు ఊర్లో మాట్లాడుకునేది సర్పంచ్ పవర్ ఉంటే ఆడు మాట్లాడతాడు, ఏయ్ తిరుపతి నీకు నగలు లేదు గలలు పట్టుకున్నావు, రేయ్ నువ్వు పొద్దున సర్పంచ్ దగ్గర రారా అంటే ఇద్దరం పోతుంది సర్పంచ్ దగ్గర. ఇవాళ దగ్గినోడు తుమ్మినోడు అంతా కూడా పోలీస్ స్టేషన్ దగ్గర హెవీ క్రౌడెడ్ అయిపోయింది.
పోలీస్ స్టేషన్లో పోతే పెద్ద మనుషులతో మాట్లాడుకోని కన్నా కూడా ఆప్షన్ లేదు. ఇప్పుడు పెద్ద మనిషి ఎవరో తెలుస్తలేదు, సర్పంచ్ ఉంటే సర్పంచ్ కాడికి పోతారు. ఇప్పుడు పెద్ద మనిషి ఎవరు ఊళ్ళే.
ఇప్పుడు వీడు అనుకో నేను నీ పెద్ద మనిషి అనుకో నాకు వాడు, నా పెద్ద మనిషి నీకు వాడదు.
ఇప్పుడు పుసుక్కున మీ పెద్ద మనిషిని తెమ్మంటే పాత సర్పంచ్ కాడికి పోతే కొంతమంది ఆపోజిట్ పర్సన్ ఏమంటారు, ఏ ఆయన సర్పంచ్ ఎప్పుడు అయిపోయింది, ఆయన దగ్గర నిర్మూడింది అంటారు.
మరి
ఇట్లా సీక్వెన్స్ లెవెల్ నడుస్తున్నది తెలంగాణలో. కాబట్టి నేనేమంటున్నా, రేవంత్ అన్న, వేం నరేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈ ఎవరు ఈ రోహిన్ రెడ్డి, ఫహీం ఖురేషి, వీళ్ళు ఎంతమందిని ఇరికియబోయి వీళ్ళే ఇరుక్కుంటున్నారు.
ఇంకో పలానా రెడ్డి అంతే కదా మరి.
వీళ్ళకి అర్థమైతలేదు కథ. హైకమాండ్ క్లియర్గా చెప్పిరట, ఇంకోసారి రిపీట్ కావద్దు, కొండా సురేఖ టాపిక్ వదిలేయండి, మేము చూసుకుంటాం, తర్వాత మాట్లాడదాం, ఆమె పదవికి ఏమి ఇబ్బంది లేదు, ఆ పదవి అట్లనే ఉంటుందని చెప్పి హైకమాండే చెప్పిరట. చూద్దాం ఏం జరగబోతుందో. మేము మాట్లాడిన మాటలు కొంతమందికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, కానీ వాస్తవం సత్యం ఇదే. చూద్దాం. Thank you so much.